2025వ సంవత్సరపు యేసుక్రీస్తు పుట్టుక దినాన్ని పురస్కరించుకుని భారతదేశంలో అనేక పట్టణాలలో, అనేక గ్రామాలలో యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ఘనముగా, సంతోషముగా, ఆనందముగా జరుపుకుంటూ ఉన్నారు. దానిలో భాగంగా రక్షణ సైన్యము చర్చి ప్రజలమైన మేమందరము కొండాయిపాలెం గేటు దగ్గర ఈ రాత్రి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని జరుపుకుని ఘనముగా యేసు సువార్తను ప్రజలకు అందించడం జరిగింది. యేసు ఈ లోకములో పుట్టి ప్రేమను గురించి బోధించి, సమాధానాన్ని గురించి బోధించి అనేక మందికి ఆయన ఒక మార్గముగా ఆయన జన్మించి ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరము ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు యొక్క ప్రేమను, సంతోషాన్ని, ఆనందాన్ని ఈ సంవత్సరము కలిగి ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి కుటుంబంలో క్రిస్మస్ సంతోషము, ఆనందము, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు ప్రతి కుటుంబానికి కలగాలని రక్షణ సైన్య ప్రతినిధిగా నేను కోరుకుంటూ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ సంతస్ క్రిస్మస్ దీవెనలు, నూతన సంవత్సరపు శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం.
దినాన మరి ప్రత్యేకంగా సాల్వేషన్ ఆర్మీ తరబేది కళాశాల సిబ్బంది పక్షమున అందరికీ నేను క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తున్నాం. మా యొక్క మండల నాయకుల వారు అమ్మగారు ఈ యొక్క సమయంలో ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ సాల్వేషన్ ఆర్మీ విలియం బూత్ కోర్లో వారు దేవుని వాక్యం ప్రకటించున్నారు. ఈ సందర్భముగా ఈ యొక్క సంఘ కాపరి దంపతులకు, అలాగే సేనస్థాన స్థానిక ఉద్యోగస్తులకు, ప్రజలందరికీ, నెల్లూరు పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తున్నాం. దేవుడు మన అందరినీ దీవించును గాక.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.